జగన్మోహన్ రెడ్డి ఒక సైవి చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామ లేకుండా చేస్తాను అన్నాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలని గతంలో గుడివాళ్ళలో క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు మా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పేకలేరు అని చిట్టుకి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలి అని ఈరోజు ఏ దద్ద మనం లోకములు లాక్కుండా ఉంటాయా సిగ్గుండాలి బతుకి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారులు లేకపోతే పోలీసులు లేకపోతే మీ కుటుంబకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొరాలన్నాను ఇప్పుడే మాట్లాడాల అధికారంలోకి వచ్చాక అధికారం బలుకుతో అధికారం మనంతో మాట్లాడి కూడా కొడుగుతా ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్ ఇస్తాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా ఉన్నాడు రోజు అడుగుతా ఉన్నాం రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా అవుగా అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు పెరిగిపోతూ దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజార్టీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ పిలిపించారంటే అది మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొలాలని చెప్తా ఉన్నాం ఇది ట్రైలర్ మాత్రమే సినిమా ముందనే రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీతా ఉన్నారు నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలి కొడాలని జనాల్లో కనిపిస్తే ఇక అది ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా బొచ్చ మీరు రమ్మంటాగారా రాబోయే బొచ్చారా రంగ చంద్రబాబు స్థాయి రాదు మా స్థాయి సరిపోతుంది రాబోయే కొడాలని